హాయ్ హలో అండి, welcome back to our channel Jashu family vlogs. ఇది వచ్చేసి ట్యూస్డే ఈవినింగ్. చిన్నోడు లేచాడు, పిల్లలు ఇంకా లేవలేదు. 4:30 అయిన టైము, వీళ్ళు లేచేసరికి 6:30 అయిందండి. ఇప్పుడు తల దువ్వుతున్నాను కదా పెద్ద పాపకు, అప్పుడు ఫుల్ వర్షం వచ్చేసిందండి. అందుకే చిన్న పాపకు ఇంట్లో దువ్వేశాను తల. వీళ్ళకి తలలు దువ్వేలోపు మంచినీళ్ళు వదిలేశారండి. ఓ పక్క వర్షం పడుతుంది, ఓ పక్క వాటర్ వదిలారు. ఇంకా చూసుకోండి వీళ్ళు సందడి సందడి చేసేసారు ఆ వర్షంలో వాటర్ వదలడంలో. అస్సలు చూడండి ఇక్కడ కొట్లాడతారు ఇద్దరు, ఇది నా బిందె అంటే నా బిందె అని. చిన్న పాప గ్రీన్ బిందె నాకు కావాలని, పెద్ద పాప అదే కావాలని నాకు, ఇద్దరు ఆ బిందె కోసమే కొట్టుకుంటారు. నీళ్ళు నేను పడతానంటే నేను పడతానని ఇక్కడ చిన్న పాప పడుతుంది కదా, తిని అయిపోయిన తర్వాత తన పడుతుంది. ఇక్కడ ఆరెంజ్ బిందె తను పడుతుంది చూడు. ఇలా చేస్తున్నారు ఇద్దరు. ఉప్పు నీళ్ళు అనేది డే బై డే వదులుతారండి. మంచినీళ్ళు అనేసరికి 10 డేస్కి ఒకసారి లేదా 2 వీక్స్కి ఒకసారి ఎలా పడితే అలా వదులుతారండి. మంచినీళ్ళు అయితే సరిగ్గా వదలరు ఇక్కడ. ఉప్పు నీళ్ళు అయితే ఖచ్చితంగా డే బై డే వదులుతున్నారు. చూడాలి, ఇంతకుముందు అయితే అస్సలు వాటరే రాలేదు సరిగ్గా, ఇప్పుడు బాగానే వస్తున్నాయి. ఇక్కడ పిల్లలైతే వాళ్ళకి సందడి సందడి అయిపోయింది వర్షంలో ఈ వాటర్ వదలడంలో. ఇది వచ్చేసి వెడ్నెస్డే మార్నింగ్ ముగ్గు పెట్టేశాను, సింపుల్గా వేసేసానండి. నాకు వచ్చేసి ఇది చుక్కలు పెట్టి వేస్తారు కదా ముగ్గులు, అవైతే అస్సలు రావు. ఇలానే డిజైన్ వేసి వేసేస్తాను ముగ్గులు అనేది, సింపుల్గా పెట్టేస్తానండి. ఇప్పుడే కాదు, ఫెస్టివల్స్ కూడా ముందే నేర్చుకోవాలని ఏం లేదు, చుక్కలు పెట్టి నేర్చుకోవాలనేది లేదు. అప్పటికప్పుడు వేసేస్తాను, ఏ డిజైన్ వస్తే ఆ డిజైన్. ఇక్కడ చూడండి ఒక లోటస్ ఫ్లవర్ వేసేసి ఇక్కడైతే సింపుల్గా వేసేసానండి ముగ్గు అనేది. చూడండి ఇలా సింపుల్ డిజైన్ వేసేసాను. అలాగే ఫెస్టివల్స్ కూడా ఇలానే వేసేస్తాను. చిన్న ముగ్గు అనేది వేసి కలర్స్ వేస్తే చాలా బాగా లుక్ వస్తుందండి. మనం చుక్కలు పెట్టి వేయాలనేది ఏం లేదు. ఎందుకో ఫస్ట్ నుంచి నాకు చుక్కల ముగ్గులు రావు, డిజైనే వేస్తాను ఫస్ట్ నుంచి అంతే. చూడండి లోపల చిన్నోడు అనేది ఏం చేస్తున్నారు చూడండి. ముగ్గు లోపల 7:10 అయింది టైం వచ్చేసి. పిల్లలు ఇద్దరు లేవలేదు, తను వచ్చేసి ఒక్కడే ఆడుకుంటున్నాడు. అప్పటికే లేచాడు తను, ఆడుతున్నాడులే అని చెప్పేసి నేను ముగ్గు పెట్టేసాక వెళ్ళాను బయటికి. చూడండి లేచాడు, ఒకడే ఆడుతున్నాడు. ఎంత బాగా ఆడుతుంటాడండి ఒక్కోసారి వచ్చేసి. వీళ్ళు లేస్తేనే పడుకున్న వాడిని కానీ లేపేస్తారు పిల్లలు వచ్చేసి. ఇక్కడ వీళ్ళ స్నానాలు కూడా అయిపోయినాయి. ఇప్పుడు టిఫిన్ ఇంకా పెట్టేయాలి. చూస్తున్నారు ఎందుకో ఇద్దరు సైలెంట్ ఉన్నారండి ఈరోజు, ఎందుకు కొట్టుకున్నారేమో నేను బయటకు పోయినప్పుడు అనేసి నేను అడిగినాను ఏమైందని, ఏం లేదు ఏం లేదన్నారు. బొమ్మల కోసం పెట్టుకోవాలి, టీవీ పెట్టుకోవాలని రిమోట్ కోసం కొట్టుకున్నారేమో అని నా డౌట్. చూడండి తనేమో అటు తిరిగింది, తినేమో ఇటు తిరిగింది. లేదంటే ఇద్దరు అల్లరి అల్లరి చేసేస్తుంటే సైలెంట్ కూర్చున్నారు. ఈరోజు వచ్చేసి చిత్రాన్నము, అన్నము, పప్పు చేసేసాను. ఎందుకంటే ఈరోజు బాబుకి ఇంజెక్షన్ ఉందండి, వెడ్నెస్డే కదా, 3 మంత్స్ ఇంజెక్షన్ ఉంది. అందుకే ఈరోజు ఆ అక్కని అడిగితే ఈరోజు నేను రానులేనా, సాటర్డే వేయించండి అని చెప్పింది. ఈరోజు వేసేస్తారేమో అని చెప్పి మళ్ళీ బాబు దగ్గరే ఉండాలని నేను ముందే చేసి పెట్టేశాను అన్నీ.
చిత్రాన్నము, అన్నము, పప్పు అన్నీ చేసేసాను. కానీ క్యాన్సిల్ అయింది తనకి ఇంజెక్షన్ అనేది. సాటర్డే వేస్తానని చెప్పేసింది అక్క. చూడండి, ఇద్దరు తింటున్నారు పిల్లలు వచ్చేసి. 9:30 అయిపోయింది టైము. వీళ్ళకి స్నానాలు అన్నీ అయ్యేసరికి 9:30 అయిందండి టైము. పిల్లలు ఇద్దరు తినేసారు. వాళ్ళ నాన్న తిని డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా ఇంజెక్షన్ లేదనేసరికి, లేదంటే ఇంటికాడ ఉంటుండండి. ఒకదాని అయితే ఇంజెక్షన్ వేస్తారు కదా, బాబు చాలా ఏడ్చేస్తాడు. ఫస్ట్ ఇంజెక్షన్ వేసినప్పుడు అయితే అస్సలు పట్టుకోలేకపోయినాము, చాలా ఏడ్చాడండి. వాళ్ళు ఏడుస్తుంటే మనకే ఏడుపు వస్తుంది, చిన్నపిల్లలు కదా. ఇప్పుడు 3 మంత్స్ ఇంజెక్షన్ కూడా చాలా పెయిన్ ఉంటుందంట, ఫీవర్ వచ్చేస్తుందంట. అందుకోసం ఇంకా సాటర్డే ఇంటి దగ్గర ఉంటానని చెప్పేశాడు వాళ్ళ నాన్న కూడా. పిల్లలు తినేసారండి. ఇక్కడ నేను కూడా తినేసాను. వీళ్ళు తినేలోపు టీ అండి, తర్వాత టీ తాగేసాము. నేను తాగి వాళ్ళ పిల్లలు కూడా తాగేశారు టీ అనేది. ఎంత టిఫిన్ తిన్నా ఏం చేసినా ఒక టీ కానీ కాఫీ కానీ తాగితే అదే ఇంకా ఒక హ్యాపీనెస్ కదా. టీ తాగంది సాటిస్ఫాక్షన్ ఉండదు ఎవరికైనా కూడా. కొంతమందికి అస్సలు అలవాటు ఉండదు టీ అనేది, కొంతమందికి చాలా ఇంకా దానికోసము ఇంకా ఎందుకురా ఈ లైఫ్ అనిపించేటట్టు పిచ్చి ఉంటుంది కొంతమందికి. కాఫీ అయినా టీ అయినా, నాకైతే టీ కన్నా కాఫీనే ఇష్టము, టీ అంత నచ్చదు. చూడండి, ఇక్కడ పిల్లలు కూడా తాగేస్తున్నారు టీ అనేది. వీళ్ళకి రోజు అయితే ఇయ్యనండి టీ కానీ కాఫీ కానీ, పాలు ఇస్తాను. కానీ పిల్లలు ఏం చేస్తారంటే పాలు అస్సలు తాగరండి. బ్రూనే కావాలా బ్రూనే కావాలా అంటారు. మేము తాగుతుంటాం కదా అది కావాలా అని ఏడుస్తారు. కానీ పాలే అలవాటు చేయాలని నేను. చూడండి, బయట ఎవ్వరు లేరు, 11:30 అయింది టైము. ఇక్కడ పిల్లలు వచ్చేసి లోపల ఏమో చేస్తున్నారు చూడండి. తనది అయిపోయింది, మళ్ళీ ఇది కూడా కావాలని తను అలా చేస్తుంది. చిన్న పాప వచ్చేసి నాకే టీ నాకి తను తాగేసింది ఆల్రెడీ, తినది కూడా తాగాలని నాకు టీ లేదు అని. ఇక్కడ చూడండి, చిన్న పాప మాట్లాడుతుంది, ఎంత ముద్దుగా మాట్లాడుతుందో. అడిగినదంతా చెప్తుంది, వినండి తన మాటల్లోనే. ఎవరు పెట్టినారు నీకు ఇది? ఎవరు పెట్టినారు? నువ్వేనా? నువ్వే పెట్టుకున్నావా? అమ్మ పెట్టిందా? ఎక్కడ పోతున్నావు? ఇక్కడ వచ్చేసి తన వాళ్ళ నాన్నతో బయటికి వెళ్ళాలని వెళ్తుందండి రెడీ అయ్యి. If you like this video please like, share and subscribe my channel. Bye.